ముందుగా ఛానల్లో అందరికీ నమస్కారం. నేను కృష్ణ. ఇంతకుముందు దుబాయ్లో సెక్యూరిటీ గార్డ్ లేదా సెక్యూరిటీ ఆఫీసర్, మొత్తం మీద దుబాయ్లో కానీ యుఏఈలోని అన్ని స్టేట్లలో సెక్యూరిటీ గార్డ్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చాలామంది మిత్రులు కామెంట్ చేయడం జరిగింది. సో పర్సనల్గా కూడా కామెంట్ చేయడం జరిగింది, దాన్ని మీరు తెలుగులో వీడియోని క్లుప్తంగా వివరించండి అని. అయితే మనం ప్రస్తుతము దా అదే విషయాన్ని డిస్కస్ చేద్దాం తెలుగులో. ఎట్లా ఉండబోతుంది సెక్యూరిటీ గార్డ్, ఎట్లా ఉంటుంది అని చెప్పేసి దుబాయ్లో. సో మొదటగా మనం ఇంటి దగ్గర నుంచి ట్రావెల్ ఏజెంట్ దగ్గర కావచ్చు, ఒక ఏజెంట్ కన్సల్టెన్సీ ద్వారా కావచ్చు, మనము పాస్పోర్టు పెట్టేసి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి సో దుబాయ్కి రావచ్చు. అది అబుదాబి అయినా దుబాయ్ అయినా. సో లేదా రెండవ ఆప్షను విజిట్లో వచ్చి ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాయొచ్చు. ఎగ్జామ్ రాసి కూడా సో ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మనము సెక్యూరిటీ జాబ్ని మనం వెతుక్కోవచ్చు పర్సనల్గా. సో నా అడ్వైజ్ ఏంటంటే, సో చాలామంది బీద యువకులు ఉంటారు కాబట్టి చాలామందికి అంత ఎఫోర్డ్ చేయలేరు. కానీ నా సజెషన్ ఏంటంటే, ఎవరైతే రావాలని అనుకుంటున్నారో ఒక్కొక్కసారి హైదరాబాద్, నిజామాబాద్, మన జగిత్యాల, మన తెలంగాణకు సంబంధించిన యువకులే ఎక్కువ వస్తారు ఇక్కడికి. సో వారికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడిప్పుడే సెక్యూరిటీ ఇండస్ట్రీ అనేది డెవలప్మెంట్ అయింది కాబట్టి సో మన స్టేట్స్ నుంచి చాలా తక్కువగా ఉంటారు. మిగతా వేరే కామన్గా ఈజిప్షియన్స్, ఆఫ్రికన్స్ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి పాకిస్తానీ కానీ, ఇంకా మన ఏషియా నుంచి బంగ్లాదేశ్ నుంచి కానీ, ఇండియా నుంచి కానీ, శ్రీలంక నుంచి కానీ, నేపాల్ నుంచి కానీ ఎక్కువ శాతం సెక్యూరిటీ గార్డ్ జాబ్ కోసం వస్తారు ఇక్కడికి. ప్రస్తుతము ఆ సెక్యూరిటీ జాబు రెండు విధాలుగా, ఒకటి దుబాయ్లో సిరా, డిపార్ట్మెంట్ ఆఫ్ సిరా. ఇది సిరా అనేది దుబాయ్కి సంబంధించినటువంటి రెగ్యులేటరీ ఏజెన్సీ, సెక్యూరిటీకి సంబంధించినటువంటి సంస్థ. అట్లనే అబుదాబీకి ప్లస్ ఇతర స్టేట్స్ లోపల ఎమిరేట్స్ ఏవైతే ఉన్నాయో, షార్జా, అలేను మీరు వినుండొచ్చు ఇవన్నీ కూడా. సో అక్కడ పిఎస్బిడి ఉంటుంది. So P S B D same సిరా, సేమ్ సిమిలర్, కానీ అక్కడికి ఇక్కడికి అక్కడ ఎగ్జామ్ వేరు, ఇక్కడ ఎగ్జామ్ వేరు. సో ఆ రెండు కూడా సిమిలరే. సో ఏదైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. అయితే ప్రస్తుతం నేను దుబాయ్లో ఉన్నా కాబట్టి దుబాయ్లో సిరా గురించి చెప్తా. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి దాదాపుగా విజిట్ వీసాలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారము ఎవరు కూడా డైరెక్ట్ విజిట్ వీసాలో రాలేరు. ఒకవేళ విజిట్ వీసాలు వచ్చినా కూడా అవి ఎన్ని రోజులైతే విజిట్ వీసాలు వస్తున్నారో అన్ని రోజులు రెసిడెన్స్ ఎక్కడైతే ఉంటారో దాని పేపర్స్ చూపించాల్సి వస్తుంది ఎయిర్పోర్ట్ అథారిటీకి, ఇమిగ్రేషన్కి. నేను ఇన్ని రోజులు ఇక్కడ పలానా రెసిడెన్సీలో పలానా హోటల్లో అపాయింట్మెంట్ అదేంది బుక్ చేసుకున్నా అని చెప్పేసి.
సో అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా దాదాపుగా రెండు వేల దరమ్స్ వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ రెండు వేలు దాదాపుగా ఇండియాలో forty five to fifty thousand అట్లా అవుతుంది. సో మళ్ళీ ఫ్లైట్ టికెట్ ఇవన్నీ కూడా ఖర్చులు ఎక్కువ. కానీ ఇంటి నుంచి కొన్ని ఏజెన్సీ త్రోలో వస్తారు. అలాంటి కంపెనీస్కి మనం ఇంటర్వ్యూకి వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే దాదాపుగా ఒక లక్ష వరకు తీసుకో తీసుకుంటారు కావచ్చు ఏజెంట్స్. సో అది బెటర్ ఆప్షన్ అక్కడ నుంచి రావడం. బట్ బీ కేర్ఫుల్, అక్కడ ఈ ఆఫర్ లెటర్ సైన్ చేసేటప్పుడు ఎంతవరకు శాలరీ ఉంది, ఎన్ని అవర్స్, మ్యాక్సిమంగా పన్నెండు గంటలే డ్యూటీ ఉంటుంది సెక్యూరిటీ గార్డ్కి, తక్కువ ఏమి ఉండదు. అక్కడ మెన్షన్ చేసేది eight hours basic plus four hours O T అని చెప్తారు. బట్ ఓవరాల్గా వచ్చేసి మీకు వచ్చేది ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి టూ థౌజండ్ మ్యాక్సిమంగా, అంతకంటే ఎక్కువ ఇవ్వరు. సో టూ థౌజండ్ అంటే forty five to near fifty లోపల అనుకోవచ్చు, ఫార్టీ ఫైవ్ ఫార్టీ. సో అక్కడ నుంచి రావడమే ఉత్తమం. అవి ఎట్లా ఉంటాయి కంపెనీస్ ఏంటి అనేది నేను చెప్తాను మీకు కామెంట్లో కూడా. మ్యాక్సిమంగా ఒక రెండు కంపెనీలు మీకు చెప్తాను. అంటే ఏదైనా మంచి కంపెనీస్ అంటే దుబాయ్లో షేక్కి సంబంధించిన కంపెనీస్ ఉన్నాయి. అవన్నీ ఇంటర్వ్యూలు ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది తర్వాత వివరంగా నేను ఎవరన్నా అడిగితే చెప్తాను. ఎమ్రిల్ కంపెనీ ఉంది, చాలామంది వినే ఉంటారు కావచ్చు. ఇంకా ఫస్ట్ సెక్యూరిటీ గ్రూప్ అని ఉంటుంది, ఇంకా ట్రాన్స్ గార్డ్ ఉంటుంది, వరల్డ్ సెక్యూరిటీ, ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఫేమస్ కంపెనీలు దుబాయ్లో. సో వీటికి ఇంటర్వ్యూకి వెళ్ళడం ఉత్తమం. సెలెక్ట్ అయిన తర్వాత ఆఫర్ లెటరు ఏదైతే కంపెనీ ఉందో ఆ లోగో పైన మనకు ఏర్పడిపోతుంది. ఆ పేపర్ ఆఫర్ లెటర్ చూసి చేసి చెక్ చేసుకొని అన్ని విధాలుగా సైన్ చేసి వచ్చేయచ్చు. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు అక్కడ డబ్బులు కట్టొచ్చినందుకు ఇక్కడ వాళ్ళకి ఏం సంబంధం లేదు. దాంతోపాటు మీరు ఇక్కడికి వచ్చి కూడా అగ్రిమెంట్ సైన్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసి ఫర్దర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ట్రైనింగ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఒకటి పిఎస్బిడి కావచ్చు, అయితే సిరా కావచ్చు దుబాయ్లో. అయితే సిరాకు వెళ్ళే ముందు మీకు ఎగ్జామ్ కండక్టేషన్ మొత్తం కూడా ఇంగ్లీష్లో ఉంటుంది. బేసిక్ సెక్యూరిటీ అవేర్నెస్, మన దగ్గర ఇంటి దగ్గర సెక్యూరిటీ అంటే ఒక పనికిరాని జాబ్ లాగా చూస్తారు. కానీ ఇక్కడ సెక్యూరిటీ దాదాపుగా ప్రొఫెషనల్ సెక్యూరిటీ అయి ఉంటాడు. ఎందుకంటే నీకు ఎక్కడైతే లొకేషన్లు ఇచ్చాడో ఆ లొకేషన్లో ఎవరు వస్తున్నారు, ఎటు పోతున్నారు, ఏంది ఏం కథ, యాక్సెస్ కంట్రోల్, ఎన్ని వెహికల్స్ వచ్చినాయి, ఏం వచ్చినాయి, ఏం పోయినాయి, మ్యాక్సిమంగా అట్లాంటివి చెప్తున్నా. సో హోటల్లో కావచ్చు, హోటల్ పర్ఫార్మెన్స్, సో హోటల్లో మూమెంట్స్, మ్యాక్సిమంగా ఫైర్ రిలేటెడ్. సో ఇది డ్యూటీ రెస్పాన్సిబిలిటీస్ ఇలా ఉంటాయి. చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. మన దగ్గర మ్యాక్సిమంగా ఒక పోలీస్ కంటే ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్ ఇటు ఉంటాయి సెక్యూరిటీ గార్డ్కి. ఒక్కోసారి ఏమీ ఉండకపోవచ్చు కూడా, అది లొకేషన్ బట్టి.
సో ప్రొఫెషనల్ స్కిల్స్ ఇంగ్లీషు కూడా చాలా బాగుండాలి. మ్యాక్సిమంగా ఇంగ్లీష్ చాలామందికి వీక్ ఉంటుంది మన దగ్గర తెలుగు యువకులకి. అదొకటి నేను అడ్వైజ్ చేయగలుగుతున్నా, ఇంగ్లీషు అండ్ హిందీ పర్ఫెక్ట్గా నేర్చుకొని వస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా మంచి ఉద్యోగాలు కూడా వెతుక్కోవచ్చు. దాదాపుగా సెక్యూరిటీ కోర్స్కి సో సెక్యూరిటీ రిలేటెడ్ క్వశ్చన్సే ఉంటాయి. దాని గురించి ఇంకా తర్వాత వీడియో చేద్దాం, సెక్యూరిటీ సబ్జెక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో సెక్యూరిటీ సిరా ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఫిజికల్ టెస్ట్కి పంపిస్తారు. ఆ ఫిజికల్ టెస్ట్ పూర్తయిన తర్వాత మీకు లైసెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు డ్యూటీలో జాయిన్ కావడం జరుగుతుంది. సో ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అయిన తర్వాత మీరు డ్యూటీలో జాయిన్ అవుతారు. మీకు శాలరీ అలాట్మెంట్ అనేది అవన్నీ కూడా కంపెనీ తర్వాత మెల్లిమెల్లిగా ప్రొవైడ్ చేస్తుంది. ఇది ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ సెక్యూరిటీకి సంబంధించిన విషయము. ఇంకా క్లుప్తంగా కావాలంటే కామెంట్ ఏదైనా చేయండి. సో ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేస్తే దానికి నేను బదులుగా సమాధానం చెప్తా. ఈరోజు చాలామంది మిత్రులు తెలుగులో మీరు సెక్యూరిటీ గురించి చెప్పండి అని చెప్పేసి వాట్సాప్లో, ఫేస్బుక్లో ప్లస్ యూట్యూబ్ త్రో ద్వారా కూడా అడగడం జరిగింది చాలామంది. అందుకోసమే తెలుగులో చేయడం జరిగింది. సో ఇంకెవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నలుగురికి షేర్ చేయండి నచ్చితే. దాంతోపాటు కామెంట్ కూడా చేయండి. అయితేనే ఇంకా మరిన్ని వీడియోల్ని చేయాలనే ఆతృత మనకు కూడా ఉంటుంది. సో ఎలాంటి వీడియో చేయాలో అవన్నీ కూడా సో మీరే చెప్పాలి, తర్వాత మేమే మీరే డిసిషన్ కాబట్టి మీరే చెప్పాల్సి ఉంటుంది వ్యూయర్స్. సో దాని తర్వాత నేనే వీడియో చేస్తాను. సో thank you, ధన్యవాదాలు. మన తెలుగు వారందరికీ ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. ఈ సెక్యూరిటీ జాబ్ గురించి చాలా వరకు ఎవరికి తెలియదు, దాదాపుగా కొద్ది కొద్ది మందికి తెలుసు, బట్ డ్రాప్ ఆఫ్ అయ్యి వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి. సో కంటిన్యూగా చేసుకుంటే ఎలా ఉంటుంది ఏం కదా అనేది సో మీరు ఆలోచించవచ్చు. ధన్యవాదాలు.